జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ మీద చాలా మాట్లాడారు. లిక్కర్ మీద ఆయన మాట్లాడుతూ ఏదో ఈ రాష్ట్రంలో ఘోరాలు జరుగుతున్నాయి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టం చేయదలుచుకున్నాం, ఉక్కు పాదంతో అణిచివేయడానికి సిద్ధంగా ఉంది. ఎక్కడైనా అక్రమ మద్యంతో సంబంధం ఉన్న వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే ఉక్కు పాదంతో అణిచివేస్తాం. గంజాయి బ్యాచ్ మీద ఎట్లా ఉందో ఇవాళ అక్రమ మద్యం మీద కూడా పడుతున్నాం. మీరేమన్నా అక్రమ మద్యాన్ని బయటకు తీసుకొచ్చారా? మా ప్రభుత్వం తీసుకొచ్చింది. That is the example. మా ప్రభుత్వం పనిచేస్తోంది అనడానికి. నువ్వేందో అక్రమ మద్యం ఫ్యాక్టరీలు పెట్టారు, నడుపుతున్నారు, నడిపితే బయటకే రావు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేశారు కదా భూమ్ భూములు, ప్రెసిడెంట్ మెడల్లు, గోల్డ్ మెడల్లు, ఈ రాష్ట్రం దేశంలో లేనటువంటి బ్రాండ్లను తీసుకొచ్చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు కదా. We are very clear. ఆ విషయంలో ఎటువంటి రాజీ లేదు. ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం, ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం. అసలు ఈ లిక్కర్ ఇండస్ట్రీలో ఒక ఫర్మ్ పాలసీ ఈ దేశంలో మొదటి ఎక్స్పెరిమెంట్ ఎక్కడ జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ninety four to two thousand four ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఈఎన్ఏ అని మొదలు పెట్టారు, ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్. అంతకు ముందు రెక్టిఫైడ్ స్పిరిట్ స్పిరిట్ తీసుకొచ్చి నీళ్లు కలిపి చేస్తా ఉంటే ఆరోగ్యానికి హానికరం అని దేశంలో మొదటిసారి ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ అనేటువంటి దాన్ని ఇంట్రొడ్యూస్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. కల్తీ మద్యం రాకూడదు అని హోలోగ్రామ్ స్టిక్కర్ లేపించింది చంద్రబాబు నాయుడు గారు. ట్రాక్ అండ్ ట్రేస్, ఎక్కడైనా ఒక బాటిల్ దొరికితే అది ఎక్కడ తయారైంది, ఏ షాప్ నుంచి బయటకు వచ్చింది అని మొత్తం వెనక వరకు ట్రేస్ చేసే టెక్నాలజీని ఇంట్రొడ్యూస్ చేసింది, ట్రాక్ అండ్ ట్రేస్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నింటినీ స్టడీ చేయడానికి దేశంలో అన్ని రాష్ట్రాలు వచ్చి అందరూ ఇంప్లిమెంట్ చేశారు. మీరు వచ్చి మీకు కావాల్సినటువంటి విధానాల్ని అవలంబించారు. ఐదేళ్లలో ఏం జరిగిందో మనం కళ్ళ ముందు చూసాం. ల్యాబ్ రిపోర్ట్లు ఇచ్చాయి, ప్రాణానికి హానికరమైనటువంటి కెమికల్స్ ఇందులో ఉన్నాయనేటువంటి చెప్పారు. మీరు మాట్లాడలేదు, ఉలకలేదు, పలకలేదు. ఎందుకు? వ్యవస్థ మొత్తం మీ అనుచరుల చేతిలో ఉండిపోయింది. ఫ్యాక్టరీలు లీజుకు తీసుకున్నారు, బ్రాండ్లు మీవే, ఫ్యాక్టరీలు మీవే, సప్లై చైన్ మీదే. ఇవాళ లిక్కర్ కుంభకోణంలో ఎన్ని పేర్లు బయటకు వస్తున్నాయో మీరు చూస్తా ఉన్నారు. టోటల్ క్యాష్ డీలింగ్స్ నడుస్తా ఉన్నాయి. మేము దాంట్లో నో రాజీ, నో కాంప్రమైజ్. ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం, ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం. మళ్ళీ ఈఎన్ఏ మీద స్ట్రిక్ట్ గా పెట్టాం. ఉక్కు పాదంతో అణిచివేయడం వస్తుంది కాబట్టి ఎక్కడికక్కడ దాడులు జరుగుతున్నాయి. ఎవరున్నా బయటికి తీసుకొస్తున్నారు, పార్టీతో సంబంధం ఉంటే సస్పెండ్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ లేటెస్ట్ గా క్యూఆర్ కోడ్ మొదలు పెట్టారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నాం. ప్రతి షాప్ దగ్గర కూడా ఒక బాటిల్ ని ఇట్లా టెస్ట్ చేస్తే అది ఒరిజినల్ లా కాదా అని తేలే రకంగా మొదలు పెడుతున్నాం. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలి. ఎక్కడా కూడా అక్రమ మద్యం చొరబాటు కాకూడదు. ఇలిసిట్ లిక్కర్ అనేటువంటిది వస్తే అది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటమే. గతంలో మీ డెత్లు మీరు ఏం చేశారు? ప్రాణాలు పోతే ఎఫ్ఐఆర్లు కూడా బుక్ చేయాల. మీరు వేరే వేరే కారణాలు చూపించి వాళ్ళు చనిపోయారని చెప్పేసి మీరు చూపించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. జంగారెడ్డిగూడెం ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, కల్తీ మద్యంతో ప్రజలు చనిపోతే మీరు ఎఫ్ఐఆర్లు కూడా బుక్ చేయాలి. రాష్ట్రంలో ఎక్కడ మద్యం మీద ఎఫ్ఐఆర్లు పెట్టకూడదని మీరు ఇచ్చారు. ఇవాళ ఎవడైనా సరే ఆధారాలు ఉంటే బుక్ చేయండి, కేసులు పెట్టండి, కఠినమైన శిక్షలు గురయ్యేలా చూడండి అనేటువంటిది మా ప్రభుత్వ విధానం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కమిటెడ్ గా ఉంది ఈ విషయంలో. మాకు ఆదాయం ముఖ్యం కాదు, ఆరోగ్యం ముఖ్యం. కష్టపడినోడు, అలవాటు పడినోడు, అది సాధ్యం మానడం సాధ్యం కాదు అనుకున్నాడు కాబట్టి వాడికి pure rectified E N A extra neutral alcohol ఉండేలా చూసేటువంటి పరిస్థితులు పెట్టారు. ఎక్కడ అక్రమ మద్యం రాకూడదు, ఇల్లిసిట్ లిక్కర్ ఉండకూడదు, పొరుగు రాష్ట్రాల నుంచి రాకూడదు అనేటువంటి స్ట్రిక్ట్ గా మొదలు పెడతా ఉంది కాబట్టి ఇది జరుగుతా ఉంది. దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ ప్రచారం.